ఇప్పుడు ఊహించని విధంగా నిఖిల్‌తో పాటు తన ఫ్యామిలీకి కూడా షాక్ షాక్ ఇచ్చింది కావ్య. అసలు కావ్య ఇచ్చిన షాక్ ఏంటి అంటే, అభిమానులు కదా! అలానే కావ్య కదా! నిఖిల్ కదా! ఎవరు కూడా ఊహించని విధంగా ఈరోజు కావ్య అయితే నిఖిల్ ఇంట అడుగు పెట్టడం జరిగింది. అయితే నిఖిల్ ఫ్యామిలీతో పాటు అందరూ కూడా షాక్ అయ్యారనే చెప్పాలి. అసలు తను పెట్టడానికి గల కారణం ఏంటి అంటే, నిఖిల్‌కి వెళ్ళి వెళ్ళగానే ఒక సర్ప్రైజ్ ఇచ్చిందనే చెప్పాలి. తన కళ్ళను పట్టుకొని నేను ఎవరు చెప్పుకో నేను చూద్దాము, నన్ను మర్చిపోయావు నువ్వు అంటూ చెప్పుకొచ్చేసింది. అసలు ఈ చేతులను నేను ఎలా మర్చిపోతానో అనుకున్నావు? నీ స్పర్శ తగలగానే నువ్వు నా బంగారం అని నాకు తెలుసు. అలాంటప్పుడు నేను ఎలా మర్చిపోతాను అనుకున్నావు? కావ్య, నువ్వు లేని జీవితం నేను బ్రతకలేను. కానీ నువ్వే నాకు దూరంగా ఉంటూ ఉన్నావు. కానీ ఏదో ఒక రోజు నువ్వు తిరిగి వస్తావని నమ్మకం నా దగ్గరుంది. ఆ నమ్మకాన్ని ఈరోజు నిలబెట్టావు. నువ్వు నా కోసమే వచ్చావు కదా అంటూ చెప్పుకొచ్చారు. కానీ కావ్య మాత్రం ఏమాత్రం కూడా స్పందించకుండా, నేను చిన్ని సీరియల్ మీద వచ్చాను. నాకు పని ఉంది నీతో వచ్చాను అంతే. కానీ నేను నీ మీద ప్రేమతో కదా! అలానే ఇంకేదో కదా అని అనుకోకు అంటూ చెప్పుకొచ్చారు. ఒక్కసారిగా షాక్‌తో పాటు ఫ్యామిలీ మెంబర్స్ కూడా నువ్వు మరోసారి ఇలా మాట్లాడొద్దు కావ్య. నువ్వు నీ అత్తవారి ఇల్లు అనుకుని ఇక్కడ అడుగు పెట్టావు. కానీ నువ్వు మరోసారి ఇలా మాట్లాడొద్దు. మమ్మల్ని ఎవరిని బాధ పెట్టొద్దు అంటూ ఒక్కసారిగా ఫైర్ అవుతూ వచ్చేసారు. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye bye. Have a nice day.